Saif Ali Khan health bulletin ను విడుదల చేశారు వైద్యులు. ప్రస్తుతం సైఫ్ అలీఖాన్ ఆరోగ్యం నిలకడగా ఉందని, వారం రోజుల పాటు జాగ్రత్తగా ఉండాలన్నారు. సైఫ్ అలీఖాన్ వెనుముకలో ఫ్లూయిడ్ లీకేజీ ఉందని చెప్పారు. పదునైన ఆయుధంతో సైఫ్ వెనుముకను దుండగుడు గాయపరిచాడని, కానీ వెనుముక డ్యామేజ్ కాలేదని వైద్యులు తెలిపారు. సైఫ్ ను ఐసీయూ నుంచి స్పెషల్ రూమ్ కు మారుస్తున్నామని చెప్పారు. అయితే తీవ్రమైన గాయం అయినప్పటికీ కుమారుడితో కలిసి సైఫ్ స్వయంగా ఆసుపత్రికి రావడం అభినందనీయమని చెప్పారు. మరో 2-3 రోజుల్లో డిశ్చార్జ్ చేస్తామని వైద్యులు ప్రకటించారు. యాదాద్రి జిల్లా చాడా గ్రామ పంచాయతీ కార్యదర్శిపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. విచక్షణ రహితంగా రాజశేఖర్ ను చితకబాదారు. దీంతో తీవ్ర గాయాలైన రాజశేఖర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. హెల్మెట్ ధరించి వచ్చిన నలుగురు వ్యక్తులు తనపై దాడి చేశారని పోలీసులకు తెలిపారు రాజశేఖర్.
ముగ్గురు వచ్చి వాళ్ళు కొట్టిర్రు. ఇక్కడ కాదు, ఇక్కడ కాదు. నేను ఎవరితో నేను గొడవ మామూలుగా ఆరోగ్యం కొట్టి ఇట్లా పెట్రోల్ అయిపోయిందన్న సారీ అన్నాడు. సరే అని వెనక తీసుకున్నా బండి. వెనుకున్న ఆయన దిగి కొడుతూనే ఉండు. ఆ బండి ఆయన దిగి ఆయన తీసుకొని పోతున్నాడు, హెల్మెట్ తీసుకొని. ఇంకా ముగ్గురు వచ్చి వాళ్ళు కొట్టిర్రు. ఇక్కడ కాదు, ఇక్కడ కాదు. నేను ఎవరితో నేను గొడవ మామూలుగా ఆరోగ్యం కొట్టి ఇట్లా పెట్రోల్ అయిపోయిందన్న సారీ అన్నాడు. సరే అని వెనక తీసుకున్నా బండి. వెనుకున్న ఆయన దిగి.